ఐదు పదమూడు వేల ఐదు వందలు ముప్పై ఐదు ముప్పై ఆరు ముప్పై ఆరు పద్నాలుగు వేలు పద్నాలుగు వేలు పద్నాలుగు వేలు వంద వంద నూట యాభై నూట యాభై రెండు వందలు రెండు వందలు రెండు యాభై రెండు యాభై మూడు వందలు మూడు వందలు పద్నాలుగు వేల మూడు వందలు మూడు మూడు వందల యాభై మూడు యాభై మూడు యాభై మూడు నాలుగు వందలు నాలుగు వందలు నాలుగు వందలు నాలుగు యాభై నాలుగు యాభై నాలుగు యాభై ఐదు వందలు ఐదు వందలు ఐదు వందలు ఐదు యాభై ఐదు యాభై ఆరు వందలు ఆరు వందలు యాభై అంటున్నా ఆరు వందలు ఆరు వందలు ఆరు వందలు యాభై అంటున్నా ఆరు వందలు ఆరు వందలు ఆరు యాభై ఆరు యాభై ఏడు వందలు ఏడు వందలు ఏడు వందలు ఏడు వందలు ఏడు వందల రూపాయలు ఏ పద్నాలుగు వేల ఏడు వందలు ఏడు వందలు అన్న యాభై అన్న ఏడు వందలు ఏడు వందలు ఏడు వందలు ఏడు వందలు ఏడు వందలు ఏడు వందలు అర్జన ఏడు వందలు ఏడు వందలు పద్నాలుగు వేల ఏడు వందలు ఏ పద్నాలుగు వేల ఏడు వందలు దో ఏడు వందలు అసలు ఏడు వందలు అన్న అన్న ఏడు వందలు యాభై అంటుందా అన్న ఏడు వందలు ఏడు వందలు ఏడు వందలు ఏడు వందలు ఏడు వందలు యాభై ఏడు వందలు ఏడు వందలు ఏడు వందలు శెట్టి గారు ఏడు వందలు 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 అన్న ఫోన్ మాట్లాడుతున్నాను కొంచెం ఆదాం.
ముప్పై ఆరు. ఒకటి యాభై. రెండు యాభై. లేదు, నేను డెబ్బై పెంచవచ్చు.
ఏడు వందలు ఏడు వందలు ఏడు వందలు ఏడు వందల రూపాయలు ఏ ఏడు యాభై పద్నాలుగు వేల యాభై ఏడు యాభై పద్నాలుగు వేల ఏడు వందల యాభై ఏ ఏడు యాభై ఎనిమిది రూపాయలు పద్నాలుగు వేల ఎనిమిది వందలు ఎనిమిది వందలు ఎనిమిది వందలు ఎనిమిది వందలు యాభై అన్న ఎనిమిది వందలు ఎనిమిది వందలు కొట్టిస్తున్నారు ఎనిమిది వందల రూపాయలు ఏ ఎనిమిది వందల రూపాయలు దో ఎనిమిది వందల రూపాయలు తీన్.
ఏడు వందలు కాదు.
మిరపలో వచ్చేటువంటి ఈ యొక్క గజ్జి ముడత ప్రతి ఒక్క దానికి కూడా మీరు ఈ యొక్క ఆర్ మేఘడాన్ అనే ప్రోడక్ట్ స్ప్రే చేసుకున్నట్లయితే మీ యొక్క మిరప పొలం వచ్చేసి చిట్టాకి రావటం, అలాగే మీకు పై ముడత కింద ముడత గుబ్బ జెమిని వైరస్ ఇలాంటి సంబంధించి ఏది ఉన్నా కానీ మీకు తిరిగి మంచిగా తోట మంచిగా రావడం జరుగుతుంది. సో రైతు సోదరులు గమనించి ఈ యొక్క ఆర్ మేఘడాన్ అనే ప్రోడక్ట్ని మీరు స్ప్రే చేసుకున్నట్లయితే బాగుండే అవకాశం అయితే ఉంది.